హలో హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి.
లైవ్లోకి రండి. లైవ్లోకి ఎవరైనా ఉన్నారా, వచ్చారా? మాట్లాడుకుందాం. ఇప్పుడే మా ఊర్లో వర్షం పడింది. అది మించు గొడుగు మించుకి ఇద్దరు అబ్బాయిలు పిడుగులు పడి ఇద్దరు అబ్బాయిలు చనిపోయినారు.
పిడుగులు పడి
చాలా బాధ ఉంది. అదే ఎవరన్నా మీకల్లా వర్షం పడిందా లేదా ఎవరి దగ్గరైనా మాట్లాడదామని అట్లే చేసినాము. రండి అన్న ప్లీజ్.
వాడు లేదంటే
ఎవరు అప్పుడే వస్తే దన్న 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 లైన్లోకి వస్తారా? ఒక్కొక్కసారి టైం అది. ఇప్పుడు అంతా వాళ్ళ లేడీస్ పెట్టి ఫంక్షన్ అక్కడ చదువుకుంటారు వాళ్ళ మా కొడుకుల్ని డైరెక్ట్ లైవ్ ఇప్పుడు ఆయన మెట్లు పెట్టేది అట్లే ఇప్పుడు మనం పెట్టింది.
వంటలు వంటలు వాటిని.
కానీ ఇంకా దాంట్లోకి ఎవరు జాయిన్ అయ్యలేరు. ఫ్రెండ్స్లో అయితే వస్తారు.
సార్
ఫ్రెండ్స్ అంటే లైక్ కొట్టుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకి దన్నాన్ని పోతుంది అనమాట. ఎన్ని సెకండ్లు?
ఒక సెకండ్ అన్న, మూడు సెకండ్, ఒక సెకండ్, ఒక నిమిషం యాభై నాలుగు యాభై సెకండ్ రన్నింగ్ ఉంది.
అదే కొద్దిగా మొబైల్ మంచిది ఉంటే బాగా కెమెరా ఉన్నింది, దాంట్లో కెపాసిటీ బాగుంటుంది. లేదా
అయినా కూడా బాగా వస్తుంది.
కొద్దిగా తక్కువే కెమెరా బాగా వస్తుంది. దీంట్లో నా లైవ్ అన్నప్పుడు అక్కడి నుంచి దావాలి కదా సిగ్నల్ ఫోర్, ఇది ఫోర్ జీ ఇబ్బంది అవుతుంది అనమాట.
రెండు నిమిషాల ముప్పై సెకండ్లు.
వచ్చారు వచ్చారు. Hello hi friends,
ఏడొచ్చు.
hello hi hi వచ్చినారు. మీ ఊర్లో వర్షం పడిందా? మా ఊర్లో వర్షం పడింది. ఇప్పుడు పిడుగులు పడి ఇద్దరు అబ్బాయిలు చనిపోయినారు.
ఇద్దరు చనిపోయారు.
మీకల్లా ఎట్లుంది?
Twenty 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 two వయసు.
ఎక్కడ
ఏజ్
ఇద్దరు అబ్బాయిలు,
ఒకరికి ట్వంటీ, ఒకరికి ట్వంటీ టూ
ఒకరికి ట్వంటీ, ఒకరికి ట్వంటీ టూ ఉండదు ఏజ్.
ఏజ్.
ఇద్దరు అబ్బాయి ఇద్దరు ఇద్దరు
Katriki village, కర్నూలు డిస్టిక్, కౌతాళం మండలం, కాత్రికి విలేజ్.
కర్నూలు డిస్టిక్ కౌతాళం మండలము కాత్రికి విలేజ్ చనిపోయినారు. మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్? ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఏదైనా చేస్తే మీకు వస్తుంది.
పది మంది వచ్చారు.
వీడేమని పెట్టాడు ఆయన?
గెట్ ఏమొచ్చారు?
ఫ్రెండ్స్ తెలుగులో పెట్టండి ఫ్రెండ్స్, తెలుగులో తెలుగులో పెట్టండి, మేము చదువుతాం. ఇటుగా పెట్టండి,
మరాఠీ
చదువు చెప్పు, నాకు చెప్తా.
నెక్స్ట్ డ్యాన్స్ అంట, నెక్స్ట్ డ్యాన్స్ అంట.
ఏమన్నా
డ్యాన్స్ కొట్టాలా? ఒక డ్యాన్స్ అంటే కొట్టండి, ఇట్లా ఇట్లా అని చేయాలి. డ్యాన్స్ కొట్టు. ఒకరు వేరే ఒకరు ఉండరు,
ఫ్లవర్ అనుకుంటువా?
తొమ్మిది మంది అబ్బా.
తగ్గేదలే.
అదే పది ఉండరు, ఒకరు తక్కువ అంటే.
Hi friends.
డ్యా డ్యాన్స్ కొట్టండి రా, డ్యాన్స్ కొట్టండి ఫ్రెండ్స్. తెలుగులో పెట్టండి, తెలుగులో పెట్టండి కామెంట్, తెలుగులో పెట్టండి.
మాకు ఇంగ్లీష్ రాదబ్బా.
ఇంగ్లీష్ లేదా తెలుగులో పెట్టండి comment, తెలుగులో పెట్టండి friends.
Done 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 done. ఏ
తెలుగు తెలుగు తెలుగులో పెట్టండి కామెంటు,
ఏ బుడ్డ నా
తెలుగులో తెలుగులో పెట్టండి అన్న
డన్ డన్ డన్.
ప్లీజ్, తెలుగులో పెట్టండి కామెంట్.
ఇద్దరు వారే, అందరు వేరు, ఇద్దరే ఉన్నారు. మరి పదకొండు మంది.
మామూలు ఇదంతా కామన్ కదా ఫ్రెండ్స్. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఏదన్నా మంచి మంచివి పెడుతుంటా, అప్పుడు నాతో పాటు మీరు కూడా ఫ్రెండ్స్ అయిపోతారు, బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ తెలుగులో పెట్టండి కామెంట్. ఏ కొట్ట ఏ ఏ డ్యాన్స్ అంటే కొట్టు ఒకటి చూసాం, చూసారంట. మా
Dance with me.
మా ఊర్లోన ఇద్దరు అబ్బాయిలు చనిపోయినారు పిడుగులు పడి. ఇప్పుడు జస్ట్ మీ కాడ వా వర్షం వచ్చిందా లేదా చెప్పండి. మాది కర్నూలు డిస్టిక్ ఫ్రెండ్స్, మాది కర్నూలు డిస్టిక్. చెప్పురా, చెప్పు యాది మనది మరి అట్లా బాగా చెప్పు.
కర్నూలు డిస్టిక్, Kauthalam మండలం, కాత్రికి విలేజ్. ఇద్దరు పిడుగులు పడి చనిపోయారు.
ఈడేం సంసారం పెట్టారో వాళ్ళు చెప్పాలి నువ్వు.
అది ఏంది బ్రో డాన్స్ విత్ మీ అని పెట్టినారు.
ఎవరు పెట్టారు అది? డ్యాన్స్ విత్ బ్రో అంటే అదేమి ఎవరో వేరే వాళ్ళు పెట్టినారు ఫ్రెండ్స్, మనమేం పెట్టలేదా?
తోలు తీస్తాన్రా నా కొడక,
ఏ అట్లా అనకూడదురా, లైవ్లో వాళ్ళంతా మన ఫ్రెండ్స్.
చంపేస్తాన్రా అన్న.
అమ్మా చూసి చూసినారా మా పిల్లలు ఎలా ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి. ఇదంతా కర్నూలు డిస్టిక్, పూరా పూరా రచ్చబండ కార్యక్రమం ఎక్కువ ఉంటుంది అన్న మా కాడ. చెప్పండి రా, ఎట్లా చెప్పండి, బాగా చెప్పండి.
తోలు తీస్తాను
ఏ లేవా అన్నమ్మ, చూశారు కదా,
రా కొడక, నరకేస్తాను రా తలకాయ.
అమ్మా
తోలు తీస్తాను రా నా కొడక, చోకొస్తాను రా నా కొడక.
అట్లా అన బాగానా? హలో ఫ్రెండ్స్ అనాల.
హలో ఫ్రెండ్స్, బాగున్నా?
బాగున్నారా
ఈడిదిరి ఎట్లా తెచ్చింది నా మీద మనిషి.
ఫ్రెండ్స్? తెలుగులో పెట్టండి కామెంట్ అను.
తెలుగులో పెట్టండి కామెంట్.
తెలుగులో రాయండి, తెలుగులో తెలుగులో ప్లీజ్ తెలుగులో రాయండి అన్న.
తెలుగులో రాయండి, తెలుగులో ప్లీజ్. తెలుగులో రాయండి అన్న.
మాది ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియం అన్నా.
మరి ఇంగ్లీష్ మీడియం కాదు, తెలుగు మీడియం అన్న, ప్లీజ్ అన్న.
ప్లీజ్ అన్నా, సబ్స్క్రైబ్ అన్నా.
సబ్స్క్రైబ్ అన్న,
చక్కెర రైస్
దయచేసి అర్థం చేసుకోండి.
సబ్స్క్రైబ్ అన్న. సబ్స్క్రైబ్ అన్న. తోలు తీస్తాను రా నా కొడక.
ఏ అనకూడదులే. ఏ ఖుషిందా కొద్దిగా వస్తారా అమ్మాయిలు వచ్చినప్పుడు చూడాలి అట్లే.
ఏ ఆడొస్తారు
ఏ నువ్వు ఎట్లా
ఎంతమంది
ఇట్లానా? ఈ అన ఈ అన చూపిస్తుంది ఈ ఈ అన. పాపకు చూడు పళ్ళు బాగుండాలి లేదు చూడండి.
ఈయన్ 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 ఈ అంటా లేదా? దుర్వాన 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 దుర్వాన్ని దింపు, మా దుర్వాన్ని దింపు.
హలో ఫ్రెండ్స్ అన్న,
Hello friends,
ఏ దీపస్ కాల్ వస్తుంది.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ లైక్ కొట్టు.
లైక్ కొట్టండి ప్లీజ్. తెలుగులో రాయండి, తెలుగులో
తెలుగులో రాయండి చదువుతాం.
తెలుగులో రాయండి ప్లీజ్.
కామెంట్ తెలుగులో పెట్టండి అనండి, తెలుగులో పెట్టండి కామెంట్.
పిచ్చలో తెలుగులో పెట్టండి.
మా తెలుగు మీడియం అనండి. అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఫ్రెండ్స్ ప్లీజ్. తెలుగులో పెట్టండి
తెలుగులో పెట్టండి కామెంట్.
కామెంట్, ఇంగ్లీష్ వద్దమ్మా,
ఇంగ్లీష్
ఎందుకంటే మా తెలుగు మీడియం,
ఎందుకంటే మాది తెలుగు మీడియం.
అందువల్ల తెలుగు. ఒక పాఠం చెప్పండి మీరు, మీరు చెప్పండి.
ఒక పాట చెప్పండి.
అట్లా అట్లా
శ్రీనివాస
చూస్తా.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద మాత్ర మాత్ర గోవింద
వీడియో కాల్ వచ్చి.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద. పాడలే ఎర్రమంతన కొడుక అయిపోయి ఇంకా
ఏ పాడండి ఏమన్నా వేరే పాట మంచిది లేదా?
పాడదనా?
లేకుంటే పద్యాలు చెప్పండి ఏమన్నా. కొద్ది కొద్ది చెప్పాలి అట్లా అందరు కలిసి.
మాతాడు మాతాడు మల్లయ్య శివ మాతాడు మాతాడు బేకయ్య మాతాడు బేకయ్య శివ పాట అమృతాని కన్నున్న తీయదంట నిండు జాబిలి చూపించు రెండు ముగ్గులు వెళ్ళేసి రెండు జాబిలి చూపించు రెండు ముగ్గులు వెళ్ళేసి రెండు జాబిలి అమలారా. మాతాడు మాతాడు మల్లయ్య శివ మాతాడు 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 బేకయ్య శివయ్య శివ మాతాడు మాతాడు మల్లయ్య సుడిగాడిలో.